లైక్యత ఉత్తమాలి గిరిజనులైక్యత ఉత్తమాలి గిరిజనులైక్యత ఉత్తమాలి జైప్రదవ్ చేయండి జీపీఎస్ రౌండ్ టేబుల్ సమావేశాన్ని జైప్రదవ్ చేయండి జైప్రదవ్ చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని జైప్రదవ్ చేయండి చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే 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 గిరిజనుల ఐక్యత గిరిజనుల ఐక్యత గిరిజన ప్రజా సంఘాల ఐక్యత జయప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని

ఐక్యత గిరిజనుల ఐక్యత గిరిజనుల ఐక్యత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే గిరిజనుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి గిరిజనుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి రాజకీయ రిజర్వేషన్లను వెంటనే మైదాన ప్రాంత గిరిజనులకు ఆది రిజర్వేషన్లను వెంటరే ఆచారి గిరిజనుల ఐక్యత గిరిజనుల ఐక్యత గిరిజనుల ఐక్యత జైప్రదం చేయండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని జైప్రదం చేయండి బందర్లో జరిగే గిరిజనుల రౌండ్ టేబుల్ సమావేశాన్ని జైప్రదం చేయండి ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం నా పేరు అదితే శంకర్ నాయక్ నేను మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా ప్రస్తుతం గిరిజన సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను ముఖ్యంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాబోయేటువంటి కాలంలో రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల యొక్క పునర్విభజనలో మైదాన ప్రాంత గిరిజనులు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఇవాళ గిరిజన ప్రజాసమాఖ్య జీపీఎస్ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో మైదాన ప్రాంత గిరిజనుల యొక్క రాజకీయ రిజర్వేషన్ల కోసం గిరిజన ప్రజాసమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో గిరిజన ప్రజా చైతన్య యాత్ర పేరుతో జరుగుతున్నటువంటి ఈ యాత్రలో భాగంగా ఈ నెల ముప్పై తారీఖు నాడు మరి మచిలీపట్నం ప్రాంతంలో కృష్ణా జిల్లాలో జిల్లాకు సంబంధించి మరి జిల్లా కమిటీ జీపీఎస్ ఆధ్వర్యంలో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయాలని ఇవాళ బందర్లో ఉన్నటువంటి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నందు ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మా గిరిజన పెద్దలందరితో కలిసి ఇవాళ ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి గోడ పత్రికలను కరపత్రాలను ఇవాళ ఆవిష్కరించడం జరిగింది ఎందుకంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది దేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా గిరిజనులు కనీస అవసరాలు నోచుకోక ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు అధికారంలో వచ్చినా మరి వస్తున్నా కూడా గిరిజనులు గిరిజనులుగానే ఇవాళ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రోజు కూడా కనీస అవసరాలు నోచుకోక ఆధార్ కార్డు రేషన్ కార్డు లేని గిరిజనులు ఈరోజు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఇప్పటికీ వేలాది మంది ఉన్నారంటే ఈ ప్రభుత్వాలు ఈ పాలకులు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది అందుకనే ఇలాంటి అనేక రకాల సామాజిక సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా రాజకీయ రిజర్వేషన్ల లొక్క అమలు కోసం రేపు జరగబోయేటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన పెద్దలు ప్రజా సంఘాల నాయకులు ఉద్యోగులు మహిళలు యువకులు మరి విద్యార్థులందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని గిరిజనుల యొక్క ఐక్యతని గిరిజనుల యొక్క ఆత్మగౌరవానికి మరి చాటి చెప్పాలని ఇవాళ మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ కార్యక్రమం పూర్తిగా ఇవా కేవలం గిరిజనుల యొక్క సమస్యలపైన గిరిజనుల యొక్క హక్కులపైన మాత్రమే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం అనేది జరుగుతుంది ఇది కే రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇది కేవలం గిరిజనుల యొక్క ఆత్మగౌరవం కోసం జరిగే ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల గిరిజన ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్న ఎక్కడ ఉన్న అందరం కూడా ఇది ఒక కుటుంబ కార్యక్రమంగా భావించి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ ద్వారా అందరికి కూడా పేరు పేరున పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను